హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మజ్జిగ చారు లేదా మజ్జిగ తాలింపు అని కూడా అంటారు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈజీగా చేసుకునే మజ్జిగ చారు చేసుకుందామా, వచ్చేసేయండి.
ఇప్పుడు మనం పెరుగు తాలింపు చూపిస్తాను నేను. అదే మజ్జిగ చారు అన్నీ అంటారు కదా, మజ్జిగ చారు అంటారు, పెరుగు తాలింపు అంటారు. వాటికి కావాల్సినవి పెరుగు చిక్కగా ఉండాలి, పెరుగు పలసగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ థిక్నెస్ ఉండాలి. మజ్జిగలాగా ఉంటే బాగోదు, పల్లె తినేటప్పుడు కూడా జారు జారుగా ఉన్నట్టు ఉంటుంది. ఇలాగైతే బాగుంటుంది. అందులోకి నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, ఇదిగోండి సన్నగా ఇలాగా. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తాలింపులు, ఎండుమిరపకాయలు నేను చూపిస్తాను. ఇందులోకి మనం సాల్ట్ వేసేసుకోవాలి రుచికి సరిపడా. కొంచెమే వేసాము అన్నట్టు కొంచెం కారం. ఇది బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అవి కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. చాలామంది నూనెలో వేసి వేయించుకుంటారు తాలింపుతో పాటు ఆనియన్. నేను చాలా చోట్ల చూశాను, అయితే అంత టేస్ట్ అనిపించదు మనకి. పెరుగులో ఈ ఉల్లిపాయ అనేది నాని ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా క్రంచీగా తగులుతుంది పంటి కింద. ఈ నూనెలో వేపింది ఏమైందంటే ఆయిల్ పీల్చేస్తుంది, ప్లస్ బాగోదు, మెత్త మెత్తగా అనిపిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఆ టైప్ కూడా చూశాను, కానీ నేను ఎప్పుడు చేయను, మా ఇంట్లో ఇలాగే చేస్తాను, చాలా ఇష్టంగా తింటారు. ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇప్పుడే మనం. వేసేసుకొని మొత్తం కలిపేసుకొని ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. ఆయిల్ ఇదిగోండి సరిపోద్ది, స్పూనున్నర వేసాను నేను, చాలు, ఎక్కువ వద్దు. కొత్తగా ఛానల్ పెట్టాము, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇది ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకోవాలి.
పచ్చెనపప్పు గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేపుకోండి. తినేటప్పుడు కూడా క్రంచీనెస్ తెలుస్తుంది. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోలు వస్తాయి. మన ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ నొక్కితే మనం నేను ఎప్పుడు వీడియోలు పెడితే అప్పుడు మీ ముందుకు వస్తాయి. ఇదిగోండి సరిపోయిద్ది. ఇందులో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఈ పోపును చూసారా, ఇది ఇందులో వేసేసుకోవడమే, కలిపేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకోవడమే. కొంతమంది ఇలా కూడా చేసుకుంటారు. పసుపు వేసుకుంటే ఏంటంటే కంటికి పసుపుగా ఎల్లో కలర్లో కనిపిస్తుంది. తెల్లగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను లైట్గానే వేసా, పసుపు ఎక్కువ వేసుకోలేదు, మరీ పసుపుగా ఉన్నా బాగోదని. చాలు ఇంతే. ఇది నేను చేసే పద్ధతి. ఇది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను ఇప్పుడు ఏ వంట చేసినా నా పద్ధతి ప్రకారం నా స్టైల్లోనే చూపిస్తున్నా మీకు. ట్రై చేయండి, నచ్చుతాయి. అంతే, అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయింది పెరుగు తాలింపు. చేసారంటే మా ఇంట్లో వాళ్ళు అస్సలు సాయం మధ్యాహ్నంకే అయిపోద్ది మొత్తం. ఈ ఉల్లిపాయలే ఏరుకొని తినేస్తారు మా ఇంట్లో వాళ్ళు అయితే, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.